అద్దరిపోయే చేపల పులుసుని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీతోటి. చూసేద్దామా? హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చేపల పులుసుని నా మైండ్ సెట్కి తగ్గట్టు వివిధ రకాలుగా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాను. అండ్ నా ఓపికకి తగ్గట్టు ఎలా చేసినా సరే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. చేపల కూర అంటే నాకు నా చేతికి ఏదో మహత్యమే ఉందనుకోవాలి. ఇంతకుముందు చేపల కూర చేయాలంటే అది చేపకు చేపగా పులుసుకు పులుసుగా ఉండేది. సో ఒక ట్రిక్ తెలుసుకున్నాను. సో ఆ ట్రిక్ తోటి చేపల కూర నేను ఎప్పుడు చేసినా ఎలా చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీతో షేర్ చేసేస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే చేప ముక్కల్ని ఇలా నీట్గా కట్ చేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి నీచు వాసన పోయేంత వరకు. నీచు వాసన పోయే దాంట్లో ఒక టిప్ చెప్పనా, వెనిగర్ కానీ ఉప్పు కానీ నిమ్మకాయ కానీ ఇవి మూడిట్లో ఏదైనా వేసి వాష్ చేస్తే మూడు వేసినా పర్లేదు, నీచు వాసన అనేది అస్సలంటే అస్సలు ఉండదు. ముందుగా అయితే ఈ ఫిషెస్లోకి కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి స్లిట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న ఒక టమోటో, అలాగే కట్ చేసుకున్న పచ్చి మామిడి ముక్కలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం కారం ఒక నాలుగు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. నాకు ఎందుకో ఫిష్ కర్రీస్లోకి అలాగే పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె వాడడం ఇష్టం అన్నమాట. అలాగే మనం ఆవకాయ పెట్టాం కదా, ప్రీవియస్ వీడియోస్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఆ ఆవకాయలో వచ్చిన నూనెని కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, ఆయిల్ ఎక్కువ వేసారు ఏంటి అనుకుంటున్నారా? చేపల కూర అయినా నాన్ వెజ్ కర్రీస్లోకైనా ఎస్పెషల్లీ చేపల కూరలకైతే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఆ కర్రీ మనం ఒక రోజులో తినలేకపోయినా నెక్స్ట్ డేకి నిలవ ఉండాలంటే ఆయిల్ కంపల్సరీగా కావాలి, లేదు అంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా చేప ముక్కలకు పట్టించాలి. చేప ముక్కలకి ఈ ఉప్పు, కారం, నూనె, మసాలాలు అన్నీ పట్టించి మూత పెట్టేసి మనం చింతపండుని గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు నేను ముందే నానబెట్టలేదు, ఇప్పుడు చింతపండుని అయితే నానబెడుతున్నాను. పూర్తిగా నానబెట్టేసేస్తే పులుపు ఎక్కువ అవుతుందనేది నా ఒక డౌట్ అనమాట. సో నేనైతే ఇలా ఇన్స్టెంట్గా నానబెట్టేసేసుకొని ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ అలా ఉంచేసి పులుసు తీసేస్తాను. ఎందుకో బాగా చిక్కగా వేయడం అది నాకు నచ్చదండి. సో నేను చెప్పాను కదా, నా మైండ్ సెట్ ఎలా ఉంటే అలా చేసేస్తూ ఉంటాను. కానీ ఎలా చేసినా కూడా ఆ చేపల కర్రీ ఏంటో అంత బాగా వస్తుంది. మీకు ఒక ట్రిక్ చెప్పనా, చేపల కూరకి మనం రెగ్యులర్గా వాడే మిల్లు కారం కానీ లేదా ప్యాకెట్ కారం కానీ ఇవేవి యూజ్ చేయకూడదు. మనం ఇంట్లో పట్టించుకోవాలి. మసాలా కారం అంటాం కదా, అది పట్టించుకొని వేస్తేనే చేపల కూర మీరు ఎలా చేసినా, సింపుల్గా చేసినా, అన్నీ వేస్ట్ చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే కారం అనేది the main important thing అనమాట.
సో ఇప్పుడైతే నానబెట్టుకున్న చింతపండుని ఇలా పులుసు తీసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. నేను చింతపండు పులుసు ఎంతవరకు అయితే యాడ్ చేయాలనుకున్నానో అంత వాటర్ పోసేసుకున్నాను నానబెట్టుకునేటప్పుడే, మీకు చూపించాను కదా. సో ముందు చింతపండుని ఇలా రసం తీసుకొని వేసుకొని నాకు అది చాలు, ఇంకంతే అండి. మరి చింతపండు మిగిలింది ఏం చేస్తారు అంటారా? ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే, మనకుంది కదా మెయిన్ ఆయుధం. సో అందులో పడేస్తానమాట. మిగతా కర్రీస్కి యూజ్ చేసుకోవచ్చు వన్ ఆర్ టూ డేస్లో మాత్రమే. చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కర్రీకి కావాల్సిన వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఊరికే ఉడికిపోతుంది చేప. చింతపండు పులుసు కాకుండా నేను ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఈ మొత్తం కూడా ఒకసారి చేతితో మిక్స్ చేసేసి మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. కొద్దిసేపటికి ఇలా అయితే బాగా తెరులుతూ బాయిల్ అవుతూ ఉంది. చాలా మంచి స్మెల్ వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళకు కూడా వెళ్ళిపోయి ఉంటుంది నాకు తెలిసి. అండ్ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కొద్దిసేపు కుక్ చేసి ఇలా మూత తీసి చూస్తే ఇలా ఉంది. లైట్గా ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఆవాలు మెంతులు పొడి చేసుకొని నేను ఎప్పుడు పక్కన పెట్టుకుంటూ ఉంటానండి, నిల్వ ఉంచుకుంటాను, అందుకే మీకు చూపించలేకపోయాను. జస్ట్ ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసేసి, కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కారంలో ఉంది కాబట్టి యాడ్ చేయలేదు. సో ఇదంతా కూడా ఒకసారి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని వేసేసుకోవడమే. దీన్ని గరిటె పెట్టి కలపకుండా ఈ పొడి వేసాక ఇలా ఒకసారి క్లాత్తో పట్టుకొని ఇలా కనుక మనం కదిపితే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకున్నాను అనమాట. మన మెంతులు ఆవాల పొడి పెద్దగా ఉడకనవసరం లేదు, పులుసులో ఉన్న వేడి సరిపోతుంది. సో ఫైనల్గా మన చేపల కూర రెడీ అయిపోయింది. చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. కింద కలిసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.